ఈరోజు నెల్లూరులో నలభై నాలుగు డివిజన్లో తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ కార్యకర్తలు అందరూ ఈరోజు ప్రచారాన్ని ప్రారంభించారు ఈరోజు ప్రజల ఆదరణ నెల్లూరులో అనుహయం ఉంది దానికి కారణం ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నెల్లూరులో జరిగిన డెవలప్మెంట్ ఎక్కడికి పోయినా ఒకటే చెప్తున్నారు ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని రెండు వేల పంతొమ్మిదిలో తప్పు చేశాము ఒక ఛాన్స్ అంటే ఇచ్చేసాము కానీ దానివల్ల ఎంతో నష్టపోయాం ముఖ్యంగా వ్యాపారస్తులు నష్టపోయారు ఇండస్ట్రీస్ నష్టపోయారు ప్రతి ఒక్కరు బిక్కు బిక్కు అంటే వ్యాపారం చేస్తున్నారు ఏ రోజు వాళ్ళ షాప్ పెడతారా లేదంటే ఏ రోజు వాళ్ళు లైసెన్స్ చేస్తారా ఏ రోజు అరెస్ట్ చేస్తారా ఎవరికి సెక్యూరిటీ లేదు ప్రభుత్వం అంటే ప్రజల యొక్క సంక్షేమము ప్రజల యొక్క సెక్యూరిటీ వాళ్ళ డెవలప్మెంటు అది చూడాలి యువకులకు చూస్తే అసలు కంప్లీట్గా వాళ్ళ యొక్క ఫ్యూచర్ ఏందని ఎవరికి అర్థం కావట్లేదు ఎంబీఏ ఎందుకు చదివామా ఎంసీ ఎందుకు చదివామా లేదంటే డిగ్రీ ఎందుకు చదివా పోస్ట్ గ్రాడ్యుయేషన్ ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారు ఎందుకంటే ఎవరికి ఉద్యోగాలు లేవు ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయి వ్యాపార సమృద్ధిగా పెరిగి ఇండస్ట్రీస్ కానీ బాగా వస్తే అందరికి ఉద్యోగాలు వస్తాయి ఈ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ రావట్ల వన్నీ వెళ్ళిపోతున్నాయి రియల్ ఎస్టేట్ పూర్తిగా పోయింది కన్స్ట్రక్టింగ్ యాక్టివిటీ పూర్తిగా పోయింది ఒక్క కన్స్ట్రక్టింగ్ యాక్టివిటీ పోతే బేల్దారులకి కొరకు ఉండదు వాళ్ళ కూలీలు కొరకు ఉండదు పెయింటర్కి కొరకుండదు ఎలక్ట్రీషియన్ కొరకు ఉండదు ప్లంబర్కి కొరకు ఉండదు ఎప్పుడైతే డెవలప్మెంటు కన్స్ట్రక్టి రాదు ఆ యొక్క మున్సిపాలిటీకి కానీ లేకంటే ఆ కార్పొరేషన్ కానీ ఆ పంచాయతీకి ట్యాక్సు రావాల్సిన ట్యాక్సీలు రావు మున్సిపాలిటీకి ఒక బిల్డింగ్ ఒకరు కడితే దానివల్ల ప్లాన్ అప్రూవెల్ ట్యాక్స్ వస్తుంది తర్వాత ఇండిపెండెంట్ రెగ్యులర్గా వస్తుంటుంది అలా ఖజానా అని అలా ఎప్పుడైతే ఖజానా లేదో అప్పులు చేస్తారు పదమూడు లక్షల కోట్లు అప్పులు ఇచ్చింది ప్రభుత్వం అంత ఇంత కాదు అదే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆయన ఆలోచన ఒకటే యువత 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 భవిష్యత్తే రాష్ట్ర భవిష్యత్తు యువత చక్కగా ఉద్యోగాలు చేయాలి లేదా వ్యాపారాలు చేయాలి అది చేయాలంటే ఇండస్ట్రీస్ బాగా తీసుకురావాలి వ్యాపారస్తులు ఎటువంటి ఇబ్బంది లేకుండా వ్యాపారాలు చేసుకోవాలి ఎందుకంటే నేను అనేక దేశ విదేశాలు ముఖ్యమంత్రి గారితో తిరిగాను అక్కడ ఎవరిని ఇండస్ట్రీస్ ఇచ్చి ఆంధ్రాలో ఇండస్ట్రీ పెట్టుకుంటే రెండు ప్రశ్నలు వేసేవాడు మొదటి ప్రశ్న మీ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎలా ఉంటుంది ప్రశాంత వాతావరణం ఉంటుందా అలజళ్లు స్ట్రైకులు ఇబ్బందులు ఉంటాయా ఒకటో ప్రశ్న రెండో ప్రశ్న మీకు కేంద్రానికి కొన్ని సంబంధాలుంది ఎందుకంటే కేంద్రానికి మనకు మంచి సంబంధాలు ఉంటే వాళ్ళు ఇవ్వాల్సిన పర్మిషన్స్ కొన్ని ఉంటాయి అటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది ఇలా ఎక్కడికి పోయినా రెండు ప్రశ్నలే అందుకనే ముఖ్యమంత్రి గారు ఎప్పుడు లాండ్ ఆర్డర్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉండాడు చంద్రబాబు నాయుడు గారు రెండవది వాళ్ళకు కావాల్సిన వసతులు ఎగ్జాంపుల్ కేఎం మోటార్స్ కేఎం మోటార్స్ తీసి రావడానికి అనంతపురంకి అక్క ఆ కంట్రీకి పోయి వాళ్ళ సీఓతో కూర్చొని గంటల తర్వాత డిస్కస్ చేసి మీకు ల్యాండ్ ఇస్తాం వాటర్ ఫెసిలిటీ ఇస్తాం రోడ్లు వేస్తాం ఎలక్ట్రిసిటీ ఫెసిలిటీ ఇస్తాం ఎలక్ట్రిసిటీ సబ్సిడీలో ఇస్తాం ఇలా అన్నీ చెప్తే కేఎం మోటార్స్ వచ్చింది అంటే మనం ఏదో ఇచ్చేసాను కాదు అది రావటం వల్ల ఈరోజు పదివేల మంది ఎంప్లాయీస్ అక్కడ ఉండారు పదివేల కుటుంబాలు ఈరోజు బాగుపడ్డాయి పదివేల మంది యొక్క జీవనశైలి పెరిగింది వాళ్ళ ఆదాయం పెరిగింది పదివేల కుటుంబాలకి యువతకు ఒక హోప్ వచ్చింది అంతేకాదు అక్కడ తయారయ్యే ప్రతి అమ్మే కారు అది ఈ రాష్ట్రంలో అమ్మనండి పక్క రాష్ట్రాలు అమ్మ నుండి విదేశాలు అమ్మండి దానివల్ల జీఎస్టీ వస్తుంది ఆ జీఎస్టీలో మన షేర్ ఉంది ఫార్టీ త్రీ పర్సెంట్ అంటే ఈ రాష్ట్రానికి దానివల్ల బోరిడంత ఇన్కమ్ వస్తుంది ఖజానాన్ని కొంత నిండుతుంది దానివల్ల కొంత ప్రజలకు సంక్షేమం చేయగలుగుతున్నా డెవలప్మెంట్ చేయగలుగుతున్నా కానీ ఈ వైఎస్ఆర్సీ ప్రభుత్వం అసలు అటువంటి ఆలోచన లేదు రియల్ ఎస్టేట్ వెళ్ళిపోయింది కన్స్ట్రక్షన్ యాక్టివ్ వెళ్ళిపోయింది ఇండస్ట్రీస్ లేవు కాబట్టి ఈరోజు ఎక్కడ పెట్టినా యువకులు అడ్డదాలు పడుతున్నారు ఎందుకంటే మన భవిష్యత్ ఏముంది ఇంకేం చదివినా లాభం లేదు ఈరోజు గంజాయి వాటికి అలవాటు అవుతున్నారు ఒక్కటే నేను క్లియర్గా చెప్తున్నాను మీ అమూల్యమైన ఓటుని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నాకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఎంపీకి అయింది ఖచ్చితంగా రాష్ట్రం నుంచి నేను ఫండ్స్ తీసుకొస్తాను కేంద్రం నుంచి ఆయన తీసుకొస్తారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ నెల్లూరులో ఏదైతే పనులు స్టార్ట్ చేసి ఇరవై ఎనిమిది పనులు స్టార్ట్ చేసాం అందులో కొన్ని అయిపోయినాయి కొన్ని ఇన్కంప్లీట్గా ఉన్నాయి అవన్నీ పూర్తి చేసి నెల్లూరు ఒక స్మార్ట్ సిటీగా చేస్తూ ఎవరైతే యువతలో యువకులు చదువుకొని ఉండారో వాళ్ళకి హోప్ క్రియేట్ చేయాలి అంటే మనం ఫ్యూచర్లో మంచి ఉద్యోగాలు వస్తాయి లేదా మంచి వ్యాపారాలు చేసుకుంటే దానికి ఏంటంటే వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ చేసి ఈ రాష్ట్రానికి నెల్లూరు జిల్లా కూడా అనేక ఇండస్ట్రీస్ వచ్చే విధంగా మేము ఇద్దరు చేస్తామని తెలియజేస్తూ మీ అమూల్యమైన ఓటిని మా ఇద్దరికేసి గెలిపించాల్సి కోరుకుంటాం థ్యాంక్ యూ రేపు మాజీ ముఖ్యమంత్రులు తెలుగుదేశం పార్టీ అధ్యక్ష నారా చంద్రబాబు నాయుడు గారు రేపు లెవెన్ ఓ క్లాక్ నెల్లూరు వస్తున్నారండి నెల్లూరులో యాక్చువల్గా షాదీ మంజర్లో మైనారిటీ సోదరి సోదరి మనతో వాళ్ళందరితో ఇంట్రాక్షన్ అంటారు వాళ్ళకున్న సమస్యలేంది అవన్నీ ఆయన తెలుసుకుని యాక్చువల్గా వాళ్ళతో ఇంట్రాక్షన్ అయ్యి వాడికి కావాల్సిన సొల్యూషన్ చెప్తూ ఫ్యూచర్లో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా బాగా చేయడానికి ఏం చేయొచ్చు అని దానికి వస్తుంది వచ్చి వాళ్ళతో ఇంట్రాక్షన్ అవుతున్నారు దానికి అన్ని ఏర్పాట్లు చేశారు రేపు ఉదయం లెవెన్ ఓ క్లాక్ వచ్చి వాళ్ళతో ఇంట్రాక్షన్ కావడం జరుగుతుంది థ్యాంక్ యూ